ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. 1972 మే నెల బృందావనంలో తొలి వేసవి శిక్షణా తరగతులను అంటే సమ్మర్ కోర్సును స్వామి నిర్వహించుచుండిరి. స్వామితో పాటు ఈశ్వరమ్మ గారు కూడా బృందావనమునకు వచ్చియుండిరి. ఆవిడ మనసు నిండా ఆనందము, గర్వము. తన కుమార రత్నం ఎన్నో ఉత్సవములలో ప్రధాన పాత్రను వహించుట ఆవిడ చూచియున్నారు. కానీ ఇది ఒక ప్రత్యేకమైన విశిష్టమైన సందర్భము. ఎందరో ప్రొఫెసర్లు, పండితులు, మాన్యులు, విదేశీయులు స్వామి సన్నిధికి వచ్చుటయే మహద్భాగ్యమని భావించి ఈ శిక్షణా శిబిరంలో పాల్గొనుటకు కొరకు ఇచ్చటికి వచ్చి ఉన్నారు. ఏ నోట విన్నను స్వామి స్తుతి ప్రశంసలే. ఆవిడ మనసు గర్వముతో ఉప్పొంగినది. భజనలు పాడుచున్న మహిళల మధ్య కూర్చొని ఈ ఆనంద సంభ్రమమును తిలకించుచున్న ఆ మాతృమూర్తి సగర్వముగా ఇటుల పలికిరి: స్వామి మహత్తు మహిమ నాకిప్పుడిప్పుడే అర్థమవుతున్నది. నా బిడ్డ స్కూల్లో 10వ తరగతి కూడా పాసు కాలేదు. కానీ ఈనాడు ఎందరో గొప్ప గొప్ప పండితుల కంటే చక్కగా స్పష్టముగా విషయములను నా బిడ్డ వివరిస్తున్నాడని వారంతా మరీ మరీ మెచ్చుకుంటూ పొగుడుచున్నారు. ఆ పొగడ్తలు నా చెవులకు మధురమైన సంగీతముగా ఉంటున్నవి. ఇందరు విద్వాంసుల కన్నా నా బిడ్డ అధికుడని తెలుసుకొని నేను గర్వించుచున్నానని పుత్రోత్సాహంతో పలుకుచున్న ఆ తల్లి వద్దకు వచ్చిన ఆ స్వామి, ఏమిటి లెక్చర్లు దంచేస్తున్నావు? ఈరోజు నీవేమీ లెక్చర్లు విన్నానో చెప్పు చూద్దాం అని ఆవిడను ఆట పట్టించసాగిరి. 5 రోజులు ఆనందంగా గడిచినవి. తన బిడ్డ సాక్షాత్తు పరమాత్మ సర్వభూతాంతరాత్మ అని మునిపే ఆ తల్లి ఎరిగియున్నను తన బిడ్డ పండితులు, విద్యావేత్తలు, శాస్త్రజ్ఞులు మెచ్చుకునే సకల విద్యా పారంగతుడయ్యు సర్వజ్ఞుడనియు ఇప్పుడు నిస్సందేహముగా తెలుసుకున్న ఆ తల్లి హృదయము ఆనందముతో సంతృప్తితో నిండిపోయింది. ఆవిడకింతటి సంతోషమును సంతృప్తిని కలిగించేటియే కదా స్వామి యొక్క లక్ష్యము. తల్లి కుర్చీలో కూర్చొని భక్తురాండ్రతో ముచ్చటలాడుచుండగా అచ్చటికి వచ్చిన భగవాను మందహాసముతో, ఏమిటి సింహాసనమును ఆరోహణము చేసెవని అడుగుచు ఆవలకు వెడలిరి. అనతి కాలములో జరుగునున్న విషయమును ఆ రోజు స్వామి చూచాయిగా తెలిపిరో ఏమో, మే 6వ తేదీ నాడు ఈశ్వరాంబ తమ జీవయాత్రను ముగించుకొని స్వర్గారోహణము చేసిరి. ప్రపంచమునుద్ధరించుటకై ఆరోహణము చేయించుట కొరకు, తాము అవరోహణము చేయుట కొరకు ఏ దేహమును తాము ఎంచుకొనిరో అట్టి దేహము ఏ మాతృమూర్తి గర్భవాసము చేసెనో ఆ మాతృమూర్తి జీవిని ఆత్మను అత్యుత్తమ గతులకు చేర్పించారు స్వామి. కన్నతల్లి ఈశ్వరి స్వామి పట్ల ప్రదర్శించిన చనువు, స్వాధీనత సహజమైనవి, అంతకన్నను మధురమైనవి. కొందరు మహిళారత్నములు స్వామి పట్ల ప్రదర్శించు చనువు, అధికారము సాయి నందనుడందరూ ఎందరు తల్లుల ముద్దుల కుమారుడో. వీరిలో ప్రప్రథముగా పేర్కొనదగిన సాధ్వీమణి సుబ్బమ్మ గారు. కరణం సుబ్బమ్మ గారని అందరూ ఈవిడను పిలుస్తుంటారు. తమను సత్యసాయి అని స్వామి ప్రకటించుకొనిన 14 ఏండ్ల ప్రాయము నుండియే ఎందరో సాధ్వీనులు దైవమునకు మాతృత్వమును నెరపియున్నారు. బాలగోపాలునికి పెంపుడు తల్లి యశోదమ్మ ఒక్కతే. సాయి గోపాలునికి పెంపుడు తల్లులు, ఆ దైవము పెంచిన తల్లులు ఎందరో. సాకమ్మ గారు ఆది కాలమున స్వామి పట్ల అవ్యాజమైన మాతృప్రేమను ప్రకటించిన మహిళలలో ముఖ్యురాలు. దురదృష్టవశాత్తు సాకమ్మ గారు తమ కథను చివరకు బేకమ్మగా ముగించుకున్నారు. కన్నడంలో సాకు అంటే చాలు, బేకు అంటే కావాలి. కానీ ఆ తొలి రోజులలో ఆవిడ స్వామికి అనుక్షణము ఎంతో శ్రద్ధతో చేసిన సేవలు వర్ణనాతీతము. పెద్దబొట్టు, నరసమ్మ వీరితో కూడా స్వామి బిడ్డ వల్లే వ్యవహరించేవారు. కానీ వీరంతా స్వామి పట్ల సాధారణముగా ఆధిక్యతను, స్వాధీనతను చూపించక ఎంతో అణకువను, నమ్రతను ప్రదర్శించేవారు. భక్తి ప్రేమాధికారములను స్వామి ఎడల వ్యక్తపరిచిన వారిలో నొకరు శ్రీ కస్తూరి గారి తల్లిగారైన జానకమ్మ గారు. హైదరాబాదు వాస్తవ్యురాలు, శ్రీమంతురాలైన ఒక వృద్ధ మహిళ నేటికిని స్వామిని ఏకవచనములో అతడు, ఇతడు అని వ్యవహరించినను ఆవిడ పలుకులలో ప్రేమ భక్తులే ప్రతిధ్వనించును. అంతేకాని అందు అగౌరవము, అమర్యాద ఏమాత్రము లేవు. ఆది నుండి ఎంతో కాలముగా ఆ దైవస్వరూపునితో ఎంతో చనువుగా సన్నిహితముగా మెలిగిన ప్రేమ, ఆత్మీయత ఇవే ఆ పలుకులలో వ్యక్తమగును. ప్రస్తుతము జామ్నగరు రాణిగారు అట్టి మాతృస్థానపు గౌరవమును, అంతస్తును అనుభవించుచున్నారు.
వైట్ఫీల్డ్లో ఒక పెద్ద హాస్టలు భవనమునే నిర్మించి ఇచ్చియున్న వృద్ధమాత ఎల్సీ కోవన్ వద్దకు స్వామి వచ్చినప్పుడు వారి మధ్య తల్లి బిడ్డల అనుబంధమే మనకు గోచరించును. ఒక ఉత్సవ సందర్భమున ఎల్సీ నడుచుచుండగా ఆవిడ కప్పుకున్న సాలవ కింద జారిపడగా స్వామి వంగి దానిని తీసి ఆవిడకు కప్పారు. 1971లో ఆవిడ భర్త శ్రీవాల్టర్ క్రిస్మస్ పండుగ నాడు మద్రాసులో మరణించగా స్వామి ఆయనకు పునర్జన్మ నొసగి అటు పిమ్మట 19 నెలల తర్వాత వారిని తమలో ఐక్యం గావించుకున్న కథను సాయి భక్తులందరూ ఎరుగుదురు కదా. తామే విధముగా శ్రీ వాల్టర్ కోవన్కు ప్రాణదానము చేయుటకు ముఖ్యమైన కారణమేమంటే ఎల్సీకి తమ పట్లనున్న అమితమైన పుత్రవాత్సల్యమేనని స్వామి వివరించినారు. తమ వృద్ధాప్యములో ఎక్కడో దూరదేశములో భర్త మరణించినచో ఆయన మృతకళేబరమును మోసుకొని మాతృదేశమునకు మరలా పోవలసి వచ్చినచో అది ఎల్సీకి ఎంత బాధాకరముగా నుండునో తమకు తెలియను కాబట్టి ఆమె నట్టి విపత్తు నుండి రక్షించుట కొరకై వాల్టర్ కోవన్కి తాము పునర్జన్మనొసంగిరని స్వామి సెలవిచ్చి ఉన్నారు. భక్తి మాధుర్యంతో నిండిన రసగుళికలెన్నో, చక్కెరపాకము వలె మధురమైన వాత్సల్య రసగుళికలు కొన్ని, ఒక మచ్చు తునక ఎల్సీ యొక్క అనుభవం. 5 ఏళ్లకు ముందు ఒకనాడు స్వామి బృందావనంలో తమ అంతరంగికులతో సంభాషించుచు ఒకే బ్రహ్మము పురుష ప్రకృతులు లేక శివశక్తుల రూపములను ధరించి దైవత్వముగా మారుట గురించియు, అదే బ్రహ్మతత్వము బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సరస్వతి లక్ష్మీ పార్వతుల రూపములను ధరించుట గురించి ఉపన్యసించిరి. తమ దివ్యోపన్యాసమును ముగించుచు భక్తి భావముతో ఈ విధముగా దైవమును వేర్వేరు నామరూపములతో వ్యవహరించినను అట్టి అనుభవముతో ఆపివేయక ఈ వివిధ శక్తి స్వరూపములన్నింటికీ మూలాధారమైన ఏకైక బ్రహ్మతత్వము యొక్క స్వరూపమే మనమని గుర్తించుటయే మన ప్రధాన లక్ష్యముగా ఉండవలెను. స్వామి యొక్క ఉపన్యాసమును వింటున్న వారిలో ఎల్సీ కోవన్ కూడా ఉన్నారు. స్వామిని పరమాత్మగాను మనందరినీ జీవాత్మలుగాను వేర్పరిచి అత్యుత్తమమైన ప్రేమతో భక్తిభావమును నెరపుటలోనే తృప్తిని ఆనందమును పొందుచున్న ఎల్సీ కోవన్కు ఈ అద్వైత సిద్ధాంతము, ఈ వివరణ అస్సలు నచ్చలేదు. మనము పరమాత్మ స్వరూపులమేనని భావించిన ఎడల అప్పుడు బాబాను భగవంతునిగా గుర్తించి భక్తి ప్రేమలను ప్రదర్శించుట సాధ్యమా? కావున స్వామి మనందరిలోనూ వ్యక్తమగుట నిత్య సత్యమే అయినను అట్టి అవగాహన స్వామి ఒక్కరి యందు మాత్రమే ఉంటూ దైవముగా ఉండిపోని ఈ సత్యమును తెలుసుకొనక మనము ఈ విధముగా అమాయకులమైన భక్తులుగానే ఉండిపోదామన్నది ఆవిడ ఆలోచన.
ఆవిడ స్వామి వైపు కొంతసేపు తదేక దృష్టితో తెరిపారా చూసి దృఢమైన స్వరముతో ఈ విధముగా అన్నారు. స్వామి, మీరే మాకు సర్వస్వము, ఇక మీరేమి చెప్పవద్దు. అచ్చటనున్న వారంతా ఆహా, సాక్షాత్తు స్వామితోనే ఈవిడ ఇలా గట్టిగా రెట్టించి మాటలాడుతున్నారే అని రెచ్చిపోయి చూచుచుండా ఆ దేవదేవుని అరుణాధరములపై ఎల్సి యొక్క చనువును, అధికారమును, వాత్సల్యమును స్వీకరించి ఆనందించుచున్నటుల చల్లటి చిరునగువు విరిసినది. మాతృశ్రీ శ్రీమతి నాగమణి పూర్ణయ్య గారు భక్తులకు సుపరిచితులు. అమ్మా, నీవు మగ్గిన పండవుతావు, అప్పుడు నిన్ను నేనే కోసుకుని మృంగివేసెదనని స్వామి ఆవిడితో చెప్పినారని రచయిత స్వామి పుస్తకంలో వ్రాసి ఉన్నారు. అంటే గత సంవత్సరం 1978లో స్వామి ఫలమును మృంగివేసిరి. అంతకు పూర్వమే ఆవిడను మగ్గిపోయిన పండువలే పండు ముదుసలి ఎగుట రచయిత ఎరుగుదురు. నెలల తరబడి ఆవిడ పక్షవాతముతో బాధపడుచు కదలలేక ప్రక్క మీద పడి ఉన్నప్పుడు కూడా ఆవిడ స్వామితో మొరపెట్టుకొనలేదు. తొలుత తనింట వెంట జంట ఉంటూ ఆగడములు చూస్తూ ఉండిన స్వామి నేడిలా దూరమైపోయారే అని ఆవిడ నెపమెన్నలేదు. స్వామి యొక్క ఆదికాలపు లీలలనే తన అంతిమ గడియల వరకు స్మరించుచు తద్వారా గత స్మృతులనే వర్తమానముగా జరుగు సంఘటనలుగా భావించుచు ఆవిడ ఆనందలాహరిలో ఓలలాడారు. మాట పడిపోయినా ఆవిడ పెదవులు అదే నా ఆదిదేవుని నామమునే స్మరించుటకు ఉచ్చరించుటకు ప్రయత్నము చేయుచుండెనవి. దేహమున అంతులేని బాధ ఉన్నను శ్రీ సత్యసాయి లీలలను స్మరించి ఆవిడ కిలకిలా నవ్వుచుండెడిది. శ్రీ లీలాశుకుడు, శ్రీ శుకమహర్షి పేరియాల్వరు, శ్రీ సుబ్రహ్మణ్య భారతీయారు మొదలైన మహానుభావులు సాక్షాత్తు భగవంతుని తమ బిడ్డగా భావించి పుత్రవాత్సల్యమును ప్రకటించి ధన్యులైనారు. భగవత్ సాన్నిధ్యమనుభవించుటకు జ్ఞాననిధులు తపోబల సంపన్నులు కానక్కర్లేదు. నిర్మల ప్రేమను వర్షించినచో పామరులైన భక్తులకు కూడా అది సాధ్యమేనని శ్రీమతి నాగమణి పూర్ణయ్య గారి అనుభవము నిరూపించుచున్నది. స్వామి 30 ఏళ్ల క్రితము సన్నని తీగవలే నాజూకుగా ఉండేవారట. అప్పుడు నాగమణమ్మ గారు స్వామికి పట్టుచీరను కట్టి వడ్డానమును కాసుల పేరును తొడిగి నుదుట కుంకుమ తిలకమును దిద్ది సింగారము చేసి ఆ సొగసును చూసి మురిసిపోయేవారట. స్వామి రింగుల జుట్టును పొందికగా దువ్వి అలంకరించి ఆనందించేవారట. సాయి కుమారుడావిడతో భోజనము చేయనని మారాము చేసేవారట. కథ చెబితేనే అన్నం తింటానని మారాము చేసేవారట.
తన భర్త శ్రీ పూర్ణయ్య గారితో తాను యూరప్ పర్యటన చేసిన కథయే పసిబిడ్డ సాయికిష్టమైన కథ అని ఆవిడకు బాగా తెలియను. ఆ కథను అప్పటికావిడ ఎన్నిసార్లు చిన్న స్థాయికి చెప్పి ఉన్నారో, ఎన్నిసార్లు విన్నా సాయి కిష్టమ్మకి తనివి తీరదే. ఆ కథలో స్వామి ఎంతో ప్రీతిపాత్రమైన ఘట్టము స్విట్జర్లాండ్లో భయంకరమైన లోయను దాటుటకై ఒక పర్వత శిఖరము నుండి మరొక కొండకొమ్మకు కేబుల్ కారులో తీగలపై ప్రయాణం చేయుచున్నప్పుడు ఆవిడ పడిన పాట్లు ఏది ఇంకోసారి చెప్పు అని ఆవిడను బలవంత పెట్టి చెప్పించుకొని విని కుతూహలంతో చప్పట్లు చరచుచు బాలసాయి పొట్ట చెక్కలయ్యేటట్లు పడి పడి నవ్వేవారట. అంతకు ముందు ఆ కథను ఎన్నిసార్లు వినియున్నా ప్రతిసారి అదే మొదటిసారి వింటున్న రీతిలో అభినయనం చేయుచు నవ్వి నవ్వి ఆనందించేవారట స్వామి. శ్రీ జె కృష్ణమూర్తి గారు పాత జ్ఞాపకములను స్మరించుచు మననము చేయుచు వానిని పసివాడని వనకుసుమము వలె చిరస్మరణీయులు గావించి ఆనందించి అనుభవించుట పసివారి మనస్తత్వమని వర్ణించియున్నారు. శ్రీకృష్ణమూర్తి గారి నిర్వచనమునకు మూర్తీభవించిన ప్రతీకయనే చెప్పవచ్చు. నాగమణమ్మ గారు తన కష్టములను, బాధలను, పాట్లను వివరించినప్పుడు సాయి కుమారుడు విని నవ్వి ఆనందించుచుండురని చెప్పినప్పుడు ఆ సాయిలోని అంటే ఇతరుల బాధలను విని చూచి ఆనందించుట అని కాదు. ఓ సాయి భక్తులారా, మీరు అలా భావించరాదు. ఆవిడలోని దుఃఖమును వెదను తొలగించుటకై సాయి చేయు మాయా వినోదమే అదంతా. ఆ బాధ తొలగిపోవునని స్వామి ప్రయోగించిన ఈ చిట్కాల వలననే ఆవిడ తన చివరి దినములలో అంత బాధపడినప్పుడు తన పాత అనుభవములను స్మరించుకొని తన వర్తమానపు కాలపు వెదను మరచి హాయిగా నవ్వుతూ ఉండగలిగి ఉండేవారు. అంత్యకాలంలో స్థూల రూపమున ఆవిడతో సన్నిహితముగా ఉండి ఉండలేదు నిజమే, కానీ తమ హృదయములో ఆవిడకు ప్రముఖ స్థానమును శాశ్వతముగా వసుగున్నట్ల ఎన్నో నిదర్శనములను ఆవిడకు శ్రీవారు చూపించి ఉన్నారు. లేచి నడువలేని పరిస్థితిలోనున్నను శ్రీవారి జన్మదినోత్సవమునకు ఆవిడ పుట్టపర్తికి వచ్చి చేతిలో హారముతో వీల్ చైర్లో కూర్చొని ఉండగా లక్షలాది భక్తులు గుమిగూడి ఉన్నప్పుడు ఆవిడను వెతికి పట్టి ఆవిడ వద్దకు వచ్చి హారమును స్వీకరించి ధరించినారు స్వామి. ఆవిడ అంత్యకాలమున స్వామి వద్ద నుండి ఒక ఉత్తరము వచ్చినది. ఆ ఉత్తరములో తాము ఫలానా తారీఖు నాడు రాత్రిపూట పలానా సమయమున కారులో ఆవిడ ఇంటికి రాగా ఇంట్లో దీపములన్నీ ఆర్పబడి ఉండినవనియు, ఎన్నిసార్లు హారం రోగించినను ఎవరూ లేవలేదనియు, అలసి సొలసి నిద్రించుచున్న ఆవిడకు నిద్రాభంగమును ఆయాసమును కలిగించరాదని తలచి తామే వెళ్ళిపోయిరనియు, ఆవిడను తామెన్నటికీ మరువమనియు, తమ ఆశీస్సులు ఆవిడకు సర్వదా ఉండుననియు స్వామి వ్రాసిరి. ఒకసారి ఆవిడతో ముచ్చటలాడినప్పుడు స్వామి విభూతిని సృష్టించి ఆవిడకు ఇచ్చేవారు. ఒకమారు స్వామి తమ అంగి చేతులను పైకెగద్రోసి అరచేతిని త్రిప్పి తాము సృష్టించిన వస్తువును ఆప్యాయముగా ఆవిడ చేతిలో పెట్టగా దానిని చూసిన నాగమణమ్మ గారికి నవ్వాగలేదు. ఏమిటది? గురివింద గింజంత కన్నా కాస్తంత పెద్ద సైజులో ఉన్న చిన్న బెల్లపు మొక్క. గలగలా నవ్వుతూ ఆవిడ స్వామితో చొరవగా అడిగారు, ఏమిటి స్వామి ఇది? ప్రపంచానికంతా ఇచ్చినా తరగని నీ ఖజానాలోని సాయి స్టోర్లో కరువు వచ్చినదా ఏమి? ఆవిడ ప్రశ్నకు సూటిగా సమాధానమీయక స్వామి చిరునవ్వు చిందించుచూ అన్నారు, దీనిని తినేయి నాగమణి భాయి. ఆవిడ నోట ఆ బెల్లపు ముక్క తీయగా దిగిపోగా స్వామి ప్రేమ వెల్లువలో ఆవిడ కలకండ ముక్కై కరిగిపోయారు. ఓం శ్రీ సాయిరాం. తరువాయి భాగం వచ్చే వారం విందామండి. జై భోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరాం.